నామకరణం అనేది మన హిందూ సాంప్రదాయాల్లో చాలా లోతైన అర్థం కలిగి ఉంది. ఇది కేవలం పేరు పెట్టడం మాత్రమే కాదు, పిల్లల జీవితం మొత్తం ప్రభావితం చేసే ఆధ్యాత్మిక ఆరంభం అని చెప్పవచ్చు. ఈ నామకరణం వెనుక ఐదు ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. మొదటిది వ్యక్తిత్వానికి పునాది. పేరు అనేది మనకి మొదటి గుర్తింపు. పుట్టిన బిడ్డకు పేరు పెట్టడం ద్వారా అతనికి ఒక అస్తిత్వం ఏర్పడుతుంది. శాస్త్రాల ప్రకారం పేరు మన ఆలోచనలపై, వ్యక్తిత్వంపై ప్రభావం చూపుతుంది. రెండవది శబ్దశక్తి. హిందూ ధర్మంలో ప్రతి అక్షరానికి ఒక శక్తి ఉందని నమ్ముతారు. పేరు పలికిన ప్రతిసారి ఆ శబ్దానికి సంబంధించిన వైబ్రేషన్ బిడ్డపై ప్రభావం చూపుతుంది. అందుకే జాతకానికి సరిపోయే అక్షరంతో పేరు పెట్టాలని పండితులు చెబుతారు. మూడవది ఆచారపరమైన పవిత్రత. నామకరణం అనేది షోడశ సంస్కారాల్లో ఐదవది. ఇది బిడ్డ పుట్టిన తర్వాత మొదటి శుభకార్యం. ఈ ఆచారం ద్వారా బిడ్డను దేవునికి పరిచయం చేస్తారు. నాలుగవది గ్రహాలు నక్షత్రాలకు అనుసంధానం. నామకరణ సమయంలో పండితుడు బిడ్డ జాతకాన్ని సిద్ధం చేస్తాడు. అందులో గ్రహాలు, రాశులు, నక్షత్రాలు చూస్తాడు. అవన్నీ కలిపి బిడ్డకు అనుకూలంగా ఉండే అక్షరాన్ని నిర్ణయిస్తాడు. దీనివల్ల భవిష్యత్తులో బిడ్డ జీవితం శుభప్రదంగా, సుఖ సమృద్ధిగా ఉంటుందని నమ్మకం. ఐదవది ఆశీర్వాదాల శుభారంభం. నామకరణ వేడుకలో కుటుంబ సభ్యులు, పెద్దలు, బంధువులు, పూజారులు పాల్గొని ఆశీర్వదిస్తారు. ఆ ఆశీర్వాదాలు ఆ బిడ్డ జీవితంలో శుభ ఫలితాలు, దీర్ఘాయుషు, సౌభాగ్యం ఇస్తాయి. కంటెంట్ నచ్చితే మీ పేరుని, మీ రాశిని కమెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.